హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ చూసుకున్నట్లయితే ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం అండి. టైం వచ్చేసి మూడు గంటలు అయితే అవుతుంది. నిన్న మన వాట్సాప్ గ్రూప్లో Pvc Munna Vehicles అనే వాట్సాప్ గ్రూప్లో Swift Dzire చిన్న చిన్న కార్లు ఈ మధ్య చాలా మందికి అయితే ఇప్పిస్తున్నాను. ఒకప్పుడు అన్ని పెద్ద పెద్ద కార్లు అమ్మేవాడిని. అప్పుడు అన్న చిన్న కార్లు పెట్టరాదు పెట్టరాదు అంటే ఇక చిన్న కార్లు పెట్టే దాని తర్వాత మంచిగా అమ్ముడుపోతా ఉన్నాయి. ఇక చిన్న కార్లు పెడుతున్నాను చాలా వరకు. నిన్న మన వాట్సాప్ గ్రూప్లో పదివేలు తిరిగినటువంటి Swift Dzire car ఒకటి పెట్టానండి. కేవలం పదివేలు తిరిగింది, రెండు వేల పదకొండు విఎక్స్ఐ వేరియంట్. ఆ కారు ఓనర్ గారు కూడా యూఎస్లో ఉన్నారని నేను వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ పెట్టి ఒక వాయిస్ మెసేజ్ పెడతాను జరిగింది. ఆ ఫొటోస్ నా వాయిస్ మెసేజ్ విని ఒంగోలు కంబంకి చెందినటువంటి చెన్నయ్య గారు మనకి అడ్వాన్స్ పంపారు. ఈ కార్ అండి, కేవలం అంటే కేవలం పదివేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది ఈ కారు. సేమ్ ఇటువంటి కారు నలభై ఏడు వేలు తిరిగినటువంటి కారు కూడా అమ్మాను. అది వచ్చేసి కొద్దిగా అది కూడా వీడియో తీస్తానండి. లేకపోతే ఈ కారుకి ఆ వీడియో అటాచ్ చేయడం అయితే జరిగింది. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి రెండు లక్షల పదిహేను వేల రూపాయలకైతే ఈ కార్ను అయితే అమ్మటం జరిగింది. ఇక లైట్గా చిన్న చిన్న డెంట్స్, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఒకటి రెండు చోట్ల టచ్అప్లు అయితే పడతాయి. ఇవన్నీ చేసి షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఇవ్వటం అయితే జరిగింది. చెన్నయ్య గారికి, ఒంగోలు చెన్నయ్య గారికి సీట్ కవర్స్ రెండు వేల పదకొండులో కార్తో వేపించినటువంటి సీట్ కవర్స్ అండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ కార్ అండి, చూడొచ్చు. పదివేల కిలోమీటర్లు తిరిగిందండి, కేవలం పదివేల కిలోమీటర్లు తిరిగింది. అన్ని కలుపుకొని ఈ కార్ని నేను రెండు లక్షల పదిహేను వేల రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తున్నానండి. చూడొచ్చు సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్, జెన్యూన్ పెయింట్తో కార్ అయితే ఉంది మొత్తం కూడా. ఇప్పుడే తీసుకొచ్చాను, ఒక మూడు రోజులు వర్క్ అయితే ఉంటుంది దీనికి. ఇదండి కార్ వచ్చేసి, చూడొచ్చు. ఒక రెండు మూడు పీసులు టచ్అప్ అయితే జరిగిద్దండి. ఇక్కడ ఢిల్లీలో పెయింట్ చేసినా కూడా షోరూమ్లో కూడా పనికిరారు, అంత నీట్గా బై ఆ బాగుంటుంది, అంత నీట్గా ఈ కారుకి ఇక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి పెయింటర్లు పెయింట్ అయితే వేస్తారు, రబ్బింగ్ పాలిష్ చేస్తారు. షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉంటుంది. ఇది ఆల్రెడీ రబ్బింగ్ పాలిష్ చేసి ఈ రోజు అయితే బయలుదేరుతుంది. ఇది కూడా ఒకటి రెండు టచ్ అప్లు పడ్డాయండి, చేపించాను. ఇది గుంటూరు వాసులకు అయితే అమ్మడం జరిగింది. ఈ విధంగా అయితే వస్తుంది. ఇంకొక సేమ్ డిజైర్ అమ్మాను, కుదిరితే అది కూడా ఇప్పుడు వెళ్ళి వీడియో తీస్తాను. దీనికి అటాచ్ చేయడం అయితే జరిగిందండి. Thank you. ఈ కారు కూడా చూడొచ్చండి, నేను వేరే ఏరియాకి అయితే వచ్చాను. ఈ కారు కూడా గౌస్ గారికి అమ్మాను, కడప అనుకుంటా అన్న. ఇది కొద్దిగా దుమ్ము అయితే ఉంది, నేను పంపించేటప్పుడు వీడియో పెడతాను, అప్పుడు మీకు అర్థమైంది. కారు షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ కారుకి యాక్సరీస్, స్టీల్ క్రోమ్స్, అలాగే వెనకాల బంపరు, ఫుల్ మ్యాటింగ్ అయితే వేయించడం జరిగిందండి. ఈ కారు కూడా రెండు లక్షల పదిహేను వేల రూపాయలకైతే అమ్మడం జరిగింది. పదకొండు మోడల్ అండి. ఈ కారు కూడా పదకొండు మోడల్. సింపుల్గా వీడియో తీస్తున్నాను, కానీ పంపించేటప్పుడు మొత్తం క్లీన్ చేసి పంపించడం అయితే జరిగిందండి. ఇది ఈనాటి వీడియో. మంచి మంచి కార్లు ఇంకా మీకోసం తీసుకొస్తా ఉంటానండి. మంచి మంచి కార్లు అయితే తీసుకొస్తా ఉంటాను. ఈ కారు ఈ రోజు అయితే బయలుదేరుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ గౌస్ గారికి అయితే అమ్మడం జరిగింది. ఆ కడప అనుకుంటా అన్న ఇది. మంచి మంచి కార్లు అయితే వస్తాయి, రేట్లు అయితే ఉండవండి. నేను ఏది చెప్తానో అదే ఫిక్స్డ్ రేట్ అయితే ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న బండ్లలో నేను ఒక పదివేలు మాత్రమే చూసుకునే బండ్లు అయితే అమ్మటం అయితే జరుగుతుంది. కొద్దిగా నన్ను నమ్మండి, మీ కారు షోరూమ్ పీసులు ఇచ్చినట్టయితే ఇవ్వడం జరిగింది. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.